ఒక దేవుడు నేటికీ పానకం తాగుతాడా? స్వామి నోట్లో చెయ్యి పెట్టిన మనిషికి చేతిమీద మాంసమే మిగిలలేదంటే ఇది కథ లేక ఇప్పటికీ జరుగుతున్న దివ్యలీలనా? ఈరోజు మనం వెళ్లబోతున్నది యుగాంతానికి సంకేతంగా చెప్పబడే ఒక అద్భుత క్షేత్రానికి. హిరణ్యకశిపుడిని వధించిన తర్వాత ఈ క్షేత్రానికి నరసింహస్వామి రౌద్ర రూపంతో ప్రవేశించారట. ఆయన ఉగ్ర తేజస్సుకు ఈ మంగళాద్రికొండే అగ్నిపర్వతంలా మారిపోయిందట. దేవతలంతా వచ్చి ప్రార్థించినా స్వామి శాంతించలేదు. ఆ రౌద్రం శాంతింపజేయగల శక్తి ఒక్క లక్ష్మీదేవికే ఉంది. లక్ష్మీదేవి ఘోర తపస్సు చేసి స్వామికి అమృతాన్ని సమర్పించారట. అలా స్వామివారు మంగళాద్రిపై పానకాల లక్ష్మీనరసింహస్వామిగా కొలువై ఉండిపోయారు. స్వామికి కృతయుగంలో అమృతాన్ని, త్రేతాయుగంలో ఆవునెయ్యిని, ద్వాపరయుగంలో ఆవుపాలను సమర్పించారు. కలియుగంలో బెల్లం పానకాన్ని సమర్పిస్తున్నారు. మంగళగిరి కొండపై ప్రధాన ఆలయంలో భక్తులకు కనిపించేది నోరు తెరిచి ఉన్న స్వామివారి ముఖం మాత్రమే. భక్తులు తెచ్చిన పానకాన్ని పూజారి స్వామి నోట్లో పోస్తారు. సగనయ్యేసరికి గుటక వినిపిస్తుందట. మిగిలిన పానకం ప్రసాదంగా తిరిగి ఇస్తారు. అత్యంత ఆశ్చర్యమేంటంటే ఎంత పానకం ఉన్నా ఒక్క చీమ కూడా స్వామి సన్నిధిలో కనిపించదు. స్వామి నిజంగా తాగుతున్నారా అనే అనుమానం వచ్చినా నాటి అమరావతి జమీందారు రాజా వాసిరెడ్డి వెంకటాద్రినాయుడు తన బావమరిది శక్తి ఉపాసకుడు యార్లగడ్డ అంకినీడుతో కలిసి స్వామి తెరచివున్న నోట్లో తన కుడి చెయ్యి పెట్టారట. కొంత లోపలికి వెళ్లగానే విపరీతమైన నొప్పి. చెయ్యి తీసి చూస్తే చేతిమీద మాంసమే లేదు, కేవలం ఎముక మాత్రమే ఉండట. అదే సమయంలో అంకినీడుగారికి తేళ్లు పాములు కరిచినంత బాధ. వెంటనే వెంకటాద్రినాయుడు, నా శరీరమే స్వామికి నైవేద్యమైంది, ఇక నా జన్మ సార్థకమైంది అని అప్పుడే ఆయన ఈ ఆలయానికి అద్భుతమైన గాలిగోపురాన్ని నిర్మించారు. ఇది కథ లేదా నేటికీ కొనసాగుతున్న దైవలీల? విశ్వాసం ఉన్నవాడికి ఇది అద్భుతం, అనుమానం ఉన్నవాడికి ఇది రహస్యం. స్వామిని పరీక్షించవచ్చు, కాని స్వామిని అర్థం చేసుకోవడం భక్తితో మాత్రమే సాధ్యం. ఇక్కడ ఒక విశేష నమ్మకం ఉంది. యుగాంతానికి ముందు ఇక్కడ తయారుచేసే పానకానికి ఈగలు చీమలు పడతాయట. ఇప్పటివరకు అది జరగలేదు. అంటే మనకు ఇంకా కాలం ఉంది. ఈ కథ మీ మనసును తాకితే నమో నారసింహ అని కమెంట్ పెట్టి వీడియోని షేర్ చేయండి.